చీఫ్ డిజైనర్ అయింది, చీఫ్ ప్లానర్ అయింది, చీఫ్ కన్స్ట్రక్టర్ అయింది, చీఫ్ ఇంజనీర్ అయింది. ఇంకెవరైనా మాట్లాడించినా ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డారు. ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ చేరబోతున్నారు. ఇప్పుడు కూడా ఈ మాటలేంది? అన్ని దర్యాప్తు సంస్థలు చాలా స్పష్టంగా మేడిగడ్డ బ్యారేజ్ గురించి అన్నాయి. ఇది డిజైన్ లో లోపం లోపం ఇది కన్స్ట్రక్షన్ లో లోపం, ఇది ఓఎండ్ఎం లో లోపం. ఎవరైనా అప్పుడు చీఫ్ డిజైనర్ అయింది, చీఫ్ ప్లానర్ అయింది, చీఫ్ కన్స్ట్రక్టర్ అయింది, చీఫ్ ఇంజనీర్ అయింది. ఇంకెవరైనా మాట్లాడించినా ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డారు. ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ చేరబోతున్నారు. ఇప్పుడు కూడా ఈ మాటలేంది? అన్ని దర్యాప్తు సంస్థలు చాలా స్పష్టంగా మేడిగడ్డ బ్యారేజ్ గురించి అన్నాయి. ఇది డిజైన్ లో లోపం లోపం ఇది కన్స్ట్రక్షన్ లో లోపం, ఇది ఓఎండ్ఎం లో లోపం. ఎవరైనా అప్పుడు చీఫ్ డిజైనర్ అయింది, చీఫ్ ప్లానర్ అయింది, చీఫ్ కన్స్ట్రక్టర్ అయింది, చీఫ్ ఇంజనీర్ అయింది. ఇంకెవరైనా మాట్లాడించినా ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డారు. ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ చేరబోతున్నారు. ఇప్పుడు.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే ఇరవై నుంచి ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరబోతున్నారన్నారు. కేసీఆర్ తీరు నచ్చకనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వస్తున్నారని ఉత్తమ్ క్లారిటీ ఇచ్చారు. కేసీఆర్ అహంకారమే బీఆర్ఎస్ దుస్థితికి కారణమన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగు కావడం ఖాయమన్నారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడిన కేసీఆర్ తెలంగాణను నాశనం చేశారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, చెప్పండి.
వరలక్ష్మి, good afternoon. అంటే ఒక ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ బీఆర్ఎస్ పార్టీ, ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఎన్నికల వేళ చాలా మంది పార్టీ నేతలు మారుతున్నారు. సిట్టింగ్ ఎంపీలు కూడా పార్టీ మారి అటు బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో అంటే గతం నుంచి కూడా చాలా రోజుల నుంచి ఒక ప్రస్తావన వినిపిస్తోంది, త్వరలోనే చాలా మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గూటికి రాబోతున్నారంటూ చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో కూడా వరంగల్ నాయిని రాజేందర్ ఎమ్మెల్యే ఆయన కూడా తొందరలోనే బీఆర్ఎస్ నుంచి దాదాపు ఒక పదకొండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరనున్నారంటూ కూడా చిట్చాట్లో చెప్పినటువంటి సందర్భం. సో ఇట్లా నేపథ్యంలో ఈరోజు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు నిజానికి సంచలనంగా మారాయి. కేసీఆర్ అహంకారం వల్లనే నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కాస్త ముప్పై తొమ్మిది మందికి చేరింది. దాంట్లో ఆ ముప్పై తొమ్మిదిలో కూడా ఇరవై ఐదు మంది కాంగ్రెస్ లో చేరుతు చేరుతున్నారంటూ కూడా చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒక మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారంటే అంటే ఎంతమంది వెనక నుంచి ఎంతమంది కాంగ్రెస్ పార్టీకి టచ్ లోకి వెళ్తున్నారు, కేసీఆర్ గానీ ఇటు కేటీఆర్ గానీ ఇటు హరీష్ రావు గానీ ఇన్ఫర్మేషన్ లేకుండా చాలా మంది నాయకులు కూడా కాంగ్రెస్ గూటికి చేరడానికి సిద్ధమవుతున్నారు అన్నది మాత్రం కనిపిస్తోంది. మరోవైపు గతంలో ఒక్కొక్క ముఖ్యమంత్రిని కలవాలంటే కూడా కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. బట్ ఈసారి మాత్రం ముఖ్యమంత్రి అంటే అందరికీ అందుబాటులో ఉన్నారు, ప్రతిపక్షాలకు కూడా అందుబాటులో ఉన్నారు అన్నటువంటి ధోరణిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనిపిస్తున్నారు. సో మరోవైపు ఇప్పటికే ఇటు నీళ్లకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఇరిగేషన్ ఆనాడు కేసీఆర్ కాలంలో సర్వనాశనం అయిపోయింది. అటు తెలంగాణకు రావాల్సిన తరలించకపోయారు. కేసీఆర్ ఆంధ్రాకు మొత్తం అప్పజెప్పారు వాటర్ పర్సంటేజ్ గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా. ఈసారి తెలంగాణ వచ్చిన తర్వాత కృష్ణా నీళ్లను తరలించడంలో కేసీఆర్ తెలంగాణకు మోసం చేశారు, అన్యాయం చేశారంటూ కూడా మాట్లాడడం జరిగింది. సరే, పేర్లు ప్రస్తుతానికి బయటికి రాకపోయినా కానీ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ వదిలి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు అంటే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం. ఇప్పటికే అటు కేటీఆర్ కానీ, ఇటు హరీష్ రావు కానీ, ఇటు కేసీఆర్ కానీ ఈ ముగ్గురు కనీసం అంటే సెక్యూరిటీ లేకుండా మరో నాలుగో వ్యక్తి లేకుండా ఇరవై నాలుగు గంటలు ఇంటికే పరిమితమై చాలా చర్చలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు పార్టీని పటిష్టం చేసుకోవాలి, మరోవైపు ఇటు ప్రతిపక్షంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ రెండింటిలలో కూడా ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ చాలా వీక్ గా కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ గతంలో కేసీఆర్ చేసినటువంటి స్ట్రాటజీ ఏదైతే ఉందో ప్రతిపక్షం లేకుండా, సో ఈసారి కూడా అది అంటే ఒక బూమరాంగ్ అయింది కేసీఆర్ కి. సేమ్ సీన్ మళ్ళీ రిపీట్ అవుతుంది. కాంగ్రెస్ గూటికి రావడానికి ఎమ్మెల్యేలంతా సిద్ధమవుతున్నారంటూ మాట్లాడుతున్నారు. సో ఏదేమైనా కానీ కేసీఆర్ అహంకారం వల్లనే ఈ రోజు పార్టీ ఓటమికి కానీ, పార్టీ ఈ రోజు అధపాతాళానికి పోవడానికి కానీ కారణం కేవలం కేసీఆర్, ఆయన అహంకారం మాత్రమే అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మంత్రులు కానీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఒకవేళ ఇరవై మంది ఎమ్మెల్యేలు పోతే రాజకీయాల్లో ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి? కేవలం ఇది పొలిటికల్ గా చూడాల్సినటువంటి అవసరం, ప్రజా తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రజా తీర్పు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ వద్దనుకుని కాంగ్రెస్ కి ఓటేయడం జరిగింది. బట్ ఇది అదే బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా ఈ రోజు కాంగ్రెస్ గూటికి చేరితే గతంలో బీజేపీ నాయకులు చెప్పినట్టు కాంగ్రెస్ కోటేసిన బీఆర్ఎస్ కోటేసిన ఒకటే అంటూ కూడా ఎన్నికల టైంలో ప్రచారం చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇదే ఆయుధంగా బీజేపీకి కొంతవరకు ప్లస్ పాయింట్ అయ్యి వీళ్ళిద్దరు ఒకటే అని చెప్పి వాళ్ళు మాట్లాడుకోవడానికి ఒక అవకాశం లాగుతుంది. సో ఏదైనా ప్రజా తీర్పు ప్రజా తీర్పు ఇవ్వడంలో ప్రజలు సక్సెస్ అయ్యారు, బీఆర్ఎస్ పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీ కొట్టేసి. బట్ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇరవై ఐదు మంది చేరితే కనుక ఎట్లాంటి పరిణామాలు ఉండబోతుంది? ఒకవేళ పార్టీని పటిష్టం చేసుకోవడానికి కేసీఆర్ ఎట్లాంటి వ్యూహాలు అమలుపరచాలి? ఇప్పటికే కేసీఆర్ మాటలో కూడా కైండ్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈవెన్ నిన్న కరీంనగర్ సభలో కూడా, కరీంనగర్ లో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ఆయన మాటల్లో కొంతవరకు ఆ ఫ్రస్ట్రేషన్ అయితే కనిపిస్తుంది. బట్ ఎంతమంది కేసీఆర్ తెలియకుండా చాప కింద నీరులాగా ఎంతమంది వెళ్తున్నారు? ఇప్పటికే కేటీఆర్ కూడా మాట్లాడుతున్నారు, ఆస్కార్ అవార్డు ఆస్కార్ లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు, మోసం చేశారు, వెనక నుండి గోతులు తవ్వారంటూ కూడా. సో అదే జరిగితే కనుక బీఆర్ఎస్ పార్టీలో కేవలం రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఆ నలుగురే మిగులుతారా, పూర్తి గేట్లు ఎత్తేసినట్టేనా అన్నది మాత్రం ఈ మాటల్లో మనం అర్థం చేసుకోవాలి. లక్ష్మి.
Yes yes Srikanth, thank you.